Welcome to All Iswell Amma channel. ఇవాటి రెసిపీ నాటి కందిపప్పు. pappu thayari vedhanam village style ఎలా చేస్తారు అనేది ఇవాటి రెసిపీ. కందిపప్పును ముందుగా కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసి ఒక కొన్ని 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ 2 టమోటా ముక్కలు, అలానే మీడియం సైజ్ 2 ఉల్లిపాయ ముక్కలు, అన్ని ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టుకొని కడిగి పెట్టుకున్న కందిపప్పులో మనం కట్ చేసి పెట్టుకున్న అన్ని ముక్కలు, కూరగాయలు టమోటా, అలానే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్ని వేసి చిటికెడు పసుపు, కాస్తంత నూనె వేయాలి. ఎందుకంటే పప్పు ఉడికేటప్పుడు పొంగు వచ్చి పైకి అంత పోకుండా ఉండడానికి. అలా వేసేసి మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతలోపు ఆ పప్పు ఉడికేలోపు కాస్తంత చింతపండు పక్కన నానబెట్టుకోవాలి. మనం బాగా పొంగు వచ్చింది చూడండి, ఉడికి బాగా పొంగు వచ్చింది, లైట్గా ఉడికిపోయిందని మనకు అర్థమవుతుంది. అలాంటి టైంలో మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసుని పప్పులో యాడ్ చేయాలి. ఇంకా ఉడికిపోతుంది. కాస్తంత ఉడికిపోయిన తర్వాత మనము 2 నిమిషాలు 3 నిమిషాల తర్వాత ఉడికి పెట్టుకొని పప్పు గుత్తోటి చక్కగా పప్పు గుత్తోటి బాగా నేను ఎనిపేసి పప్పును తాలింపు వేసుకోవడం అండి. పోపు అందరూ తెలిసిందే. కాస్తంత నూనె వేసి కరివేపాకు, ఉల్లిపాయ, ఎండుమిర్చి అన్నీ వేసేసి తాలింపు గింజలు చక్కగా పప్పులో వేసేసుకోవడం. ఇదేనండి విలేజ్ స్టైల్లో ఎక్కువగా పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు చేసుకునేది నాటి కందిపప్పు. రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవడం. ఇంకింతే pappu thayari vedhanam అయిపోతుంది. మీ సైడ్ ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నాటి కందిపప్పు విలేజ్ స్టైల్లో స్టిల్ ఇప్పటికి కూడా తయారు చేసుకునే విధానం ఇదే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.